కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చేద్దాం అనుకున్నారో, ఎంత నష్టపోయారో మీకు ఇంకా తెలియకపోతే ఎవరు చేయగలిగేది ఏం లేదు. ఏ మంత్రులైతే చదువు సంధ్య లేకుండా మాట్లాడారో, ఏ మంత్రులైతే బూతులు మాట్లాడారో, ఏ మంత్రులైతే అడ్డగోలుగా తెలుగు భాషను అవమానించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేశారో, అదే మాజీ మంత్రుల చేత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వ విధానాల మీద గూగుల్ రాకను కూడా వ్యతిరేకిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు. నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేశా. ఆ 2 సంవత్సరాల కాలంలో 14 నెలలు నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉంటే దేశంలో నెంబర్ 1లో పెట్టా. అలాగే 5,200 కోట్ల టర్నోవర్ని 9,000 కోట్లకు పెంచా. భారతదేశంలో అంత వృద్ధి రేటు ఉన్న బ్యాంకు 115, 160 సంవత్సరాల చరిత్రలో ఏ బ్యాంకు లేదు. కేవలం 15 కోట్ల లాభం ఉన్న బ్యాంకుని ఆ రోజు నేనున్నప్పుడే 80 కోట్లు పైబడి సంవత్సరానికి లాభాన్ని పెంచా. 150 మందికి ఉద్యోగాలు ఇచ్చా, 160 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా. ఇన్ని చేస్తే అందరు చైర్మన్లు 13 డీసీసీబీలు ఉంటే 12 మందిని కంటిన్యూ చేసి నన్ను ఒక్కడనే రెన్యూ చేయాల. ఎందుకంటే మీకు అభివృద్ధి పట్ల మీకున్న చిత్తశుద్ధి అది. అలాగే కేడీసీసీ బ్యాంక్ ఇప్పుడైనా డేటా తెచ్చుకుంటే ఇవాళ 160 కోట్లు ఉంది. గతంలో నా తర్వాత మీరు అపాయింట్ చేసిన చైర్మన్లు అవినీతి చేశారు తప్ప ఒక్క పాలసీ కూడా చేయాల. ఏ కంపెనీ అయినా ముందుకెళ్ళాలంటే యాక్షన్ కరెక్ట్గా చేయాలా, పాలసీని మేక్ చేయాలా, దానివల్లే కంపెనీలు ముందుకెళ్ళే పరిస్థితి. నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో ఆ దిశగా పనిచేస్తా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆ రోజు తెచ్చి 27 సంవత్సరాల తర్వాత ఆ రోజు స్టార్టప్గా ఉన్న కంపెనీ గూగుల్ని ఇవాళ గూగుల్ని వైజాగ్ తీసుకురావటం దార్శనికత కాదా? కానీ ప్రతిపక్ష పార్టీ ఈ పార్టీని గొప్ప అని ఒప్పుకునే పరిస్థితి లేదు, బడ్జెట్ బాగుందని ఒప్పుకునే పరిస్థితులు ప్రతిపక్ష పార్టీలకి ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి కనీసం మీరు విధానపరమైన విమర్శలు చేస్తాం, రాజకీయపరమైన విమర్శలు చేయటం మాట ఎలా ఉన్నా మరీ మీ స్థాయి దిగజారి $15 బిలియన్ పెట్టుబడిని మీరు విమర్శిస్తున్నారంటే 1,32,000 కోట్లని మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే పెట్టుబడిదారులు భయపెడితే వాళ్ళు వెళ్ళిపోతారనుకుంటున్నారా? ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకంతో, సిబిఎన్ బ్రాండ్ ఇమేజ్తో, లోకేష్ బాబు కృషితో గూగుల్ వచ్చింది. రాబోయే కాలంలో many more companies will come and the future of Andhra is going to definitely it will be change, the game changer డెఫినెట్గా అవుతుంది. ఇది Google company speed of doing business concept అనుకున్న తర్వాత నుంచి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి. భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే పరిస్థితి. అలాగే గతంలో బొబ్బట్లు, అప్పడాలు, పచ్చళ్ళ పరిశ్రమలు తీసుకొచ్చిన వాళ్ళకి ఒక IT company విలువ ఏం తెలుస్తుంది? ఒక ఐటీఎన్గా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ విధానాన్ని సుస్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు అసెంబ్లీకి రారు కాబట్టి ప్రెస్ మీట్ అన్న పెట్టి మీరు దీన్ని స్వాగతిస్తున్నారా, గూగుల్ ఏఐ హబ్ను మీరు వైజాగ్లో స్వాగతిస్తున్నారా లేదా అనేది చెప్పకుండా ఇంకా మీరు మాజీ మంత్రుల చేత మాట్లాడుతూ ఎంతవరకు ధర్మం?
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీకి రావటానికి కావాలి, కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా మీరు గూగుల్ మీద మీ వైఖరిని తెలియజేయాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నా. అలాగే ప్రకాశం జిల్లాలో రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి రిలయన్స్ ద్వారా. నెల్లూరులో బీపీసీఎల్ కానీ, అనకాపల్లిలో మెటల్ స్టీల్స్ కానీ, ఎన్టీపీసీ గ్రీన్ కానీ, అనంతపూర్లో రెన్యూ పవర్ కానీ, విశాఖలో గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, ఎసెంచర్ కానీ కంపెనీలు ఇప్పుడు వచ్చే పరిస్థితి. IT ఆర్థిక మాంద్యంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా IT బాగోని పరిస్థితి. ఈ టైంలో ఇన్ని కంపెనీలు చేస్తున్నందుకు the future leader, beloved leader Nara లోకేష్కి మనస్ఫూర్తిగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు రావాలని వైసీపీ కోరుకుంటుందా, కోరుకోవట్లేదా? మీరు ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాల్లాగా 5,000 రూపాయల ఉద్యోగాలు ఇస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా? ముందు తక్షణం మీ మాజీ మంత్రులు మీ మాజీ మంత్రులు కాకుండా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించి సభానాయకుడిగా శాసనసభకు వచ్చి ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయని శాసనసభకు రానని చెప్పి మీరు మానేసి మీరు దేని మీద రెస్పాండ్ అవ్వకపోతే ఏమని అనుకోవాలి? లోకేష్ బాబు 11 రోజులు అమెరికా పర్యటనలో నేను కూడా ఉన్నా ఆయనతోటి 11 రోజులు పరిశ్రమలు తీసుకొస్తున్న లక్ష్యంగా కొన్ని కనీసం వందల సంఖ్యలో ఇంటరాక్ట్ అయ్యాడు కంపెనీలతో. అవన్నీ ఆ రోజున గూగుల్ వస్తుందని ఆ రోజే చెప్పొచ్చు ఆయన, కానీ చెప్పలా. అది మీరు గమనించాలని మిమ్మల్ని కోరుతూ, అలాగే ఒకళ్ళేమో మీరు ఇచ్చిన మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిడతానికే పనిచేసినందుకు మంత్రులు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ అదే మాజీ మంత్రులు మాట్లాడుతున్నారంటే దీని మీద ఆత్మావలోకనం చేసుకోవాల్సిన పరిస్థితి వైసీపీకి ఉంది. మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తే, రాష్ట్ర ప్రజల అవసరాల కోసం మీరు పనిచేస్తుంటే, రాజకీయ ప్రయోజనాలు ఎవరైనా ఏ రాజకీయ పార్టీని ఆశిస్తుంది. మీరు ఈ రాష్ట్ర ప్రజానీకంకి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేద్దామన్న ఆలోచన మీ పార్టీకి ఉంటే తక్షణం మీరు గూగుల్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, మైక్రోసాఫ్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి, వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడేస్తాం, వాళ్ళకే టైం వేస్ట్. అట్లాగే మాజీ IT మంత్రి గారికి తెలిసింది కోడిగుడ్లు, పెట్ట, చేపలు, స్టోరీలు ఇలాంటివి చెప్పడం వల్ల ఉపయోగం లేదని ఇంకోసారి తెలియజేస్తూ, ఒక అతను క్యాసినో అంటాడు, ఇంకొక అతను ఇల్లీగల్ లెక్కర్ అంటాడు, ఇంకొంతమంది ఇలా భూత పురాణాలు మాట్లాడిన వాళ్ళని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారంటే మీరు ఆత్మావలోకనం చేసుకుని మీరు రిగ్రెట్ ఫీల్ అయి ఉంటారని ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ మేము ఇంకా వాళ్ళే మాట్లాడితే, సో నేను అలా మాట్లాడలేను. కానీ ఎవరు వచ్చినా మరీ 8వ తరగతి చదివిన కొడాలి నాని లాంటి వాళ్ళు వస్తే నేను గూగుల్ ఏఐ హబ్ గురించి మాట్లాడలేను, కానీ IT అనుభవం ఉన్న వాళ్ళు మీ పార్టీలో ఎవరైనా ఉంటే, ఐటీఎన్లుగా పనిచేసిన వాళ్ళు డెఫినెట్గా మీ పార్టీలో కూడా ఉండి ఉంటారు. అలాగే IT wing ఉంది మీకు, దాంట్లో ఎవరన్నా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర హితం కోసం, నిజం చెప్పడం కోసం మీరు డిబేట్కి సిద్ధమైతే నేను డిబేట్కి సిద్ధం. ప్లేస్ మీరు చెప్పినా నేను వస్తా, మీరు నన్ను చెప్పమన్నా విజయవాడలో కానీ గన్నవరంలో కానీ నేను కూడా చర్చకు సిద్ధం. దీనివల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం, గూగుల్ ఏం చేస్తుంది, 1.5 లక్షల నుంచి 1.9 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అనేది మీరు AWS నుంచి, Amazon web services data center నుంచి కంపేర్ చేస్తే తెలుసుకునే పరిస్థితి. అలాగే లౌడౌన్ కౌంటీ వాషింగ్టన్ DC అమెరికాలో రాజధాని, దానికి 10 మైళ్ళ దూరం కూడా ఉంటుంది, 10-15 మైళ్ళు దూరంలో ఉండే ఈ కౌంటీలో, రిచెస్ట్ కౌంటీలో ఆ ప్రాంతంలో ఇల్లు $1 మిలియన్ ఉండే ఏరియాలో డేటా సెంటర్లు ఉన్నాయి. మీరు చరిత్రను తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకోండి, అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడటం దుష్పరిణామం, అలాగే దారుణంగా మాట్లాడటం అనేది గర్హనీయం కూడా. అలాగే ఈ గూగుల్ క్లౌడ్ సంస్థకి 5 ఎకరాల పైగా పొలం వేస్తున్నారని దుష్ప్రచారం చేస్తాం. ఎన్ని అడ్డంకులు సృష్టించినా గూగుల్ క్లౌడ్ అనేది దాని ఆదాయంలో, దానికి వచ్చే లాభంలో 45 రోజుల డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకి 1.07 బిలియన్ టర్నోవర్ రెవెన్యూ ఉండి 28 బిలియన్లు క్వార్టర్లీ Q2 రిజల్ట్స్లో కూడా ఉన్నదానికి ఈ $15 బిలియన్ ఇన్వెస్ట్ చేయడం అనేది మ్యాటర్ కాదు. దయచేసి దాన్ని తెలుసుకుని మీరు ఇప్పటికైనా ఈ దుష్ప్రచారాన్ని ఆపేసి ఇక నుంచి మీరు గూగుల్ గురించి మాట్లాడకపోతే మీకు మీ పార్టీకి లాభం అని మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఒకవేళ కాదు మీరు డేటాతో వస్తారంటే, గూగుల్ డేటా సెంటర్ గురించి డేటాతో వస్తారంటే మాట్లాడదాం. బూతులు తిట్టేవాళ్ళు, అసలు IT అంటే అర్థం కాని వాళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు మాట్లాడితే సభ్య సమాజం హర్షించదని మీకు తెలియజేస్తూ, అలాగే ఇలా అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి చేయడం కోసం ఒక సమగ్ర ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. వైజాగ్లో గూగుల్ రాకతో వైజాగ్ ముఖ చిత్రం మారిపోతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు అప్రిషియేట్ చేసింది. అలాగే దేశంలో మొట్టమొదటి $15 బిలియన్ FDI దేశంలోకి రావటం బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇది. దీన్ని చేసినందుకు మీకు ఎట్టాగు లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేసే పరిస్థితి అంత మనసు మీకు లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి దార్శనికతను కూడా మీరు ఒప్పుకునే పరిస్థితి మీకు లేదు. కానీ ఇవాళ నుంచి గూగుల్ సెంటర్ గురించి మాట్లాడితే మీరు మాట్లాడేది ఎలాగూ యుఎస్లో ఉన్న హెడ్ క్వార్టర్స్ ఉన్న గూగుల్ కంపెనీ వాళ్ళు చూడరు. మీరు ఎంతసేపు దీన్ని రాజకీయం చేద్దాం అనుకుంటాం కన్నా ప్రెసిడెన్షియల్ డిబేట్ ఉంటుంది యుఎస్లో. ఆ ప్రెసిడెన్షియల్ డిబేట్లో ఎవరు పోటీ చేసినా ఇద్దరు అభ్యర్థులు ఆ డిబేట్లలో పర్సనల్గా పాల్గొనే పరిస్థితి. అలాంటి డిబేట్లు ప్రెసిడెన్షియల్ డెమోక్రసీలోని పార్లమెంటరీ డెమోక్రసీలో కూడా వస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ డిబేట్లో పాల్గొంటే 1-2 డిబేట్ల తర్వాత మూడో డిబేటే ఉండదు. అలాగే ఈ రాష్ట్రం కోసం 98లో మైక్రోసాఫ్ట్ తెచ్చినప్పుడు 20 నుంచి 25 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిన మైక్రోసాఫ్ట్ ఇవాళ 25,000 ఉద్యోగాలు ఈ దేశంలో, దాదాపు 10,000 ఉద్యోగాలు పైబడి హైదరాబాద్ కాంపౌండ్ నుంచి మైక్రోసాఫ్ట్ సెంటర్ నుంచి పనిచేసే పరిస్థితి. అలాగే ఇన్ని లక్షల కోట్లు ఎగుమతులకు తీసుకెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఐటీలో అగ్రభాగాన నిలుస్తుందంటారు, ఏమాత్రం సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ రాకముందు కేవలం 90 కోట్ల IT exports ఉన్న హైదరాబాద్ నగరం ఎలా అవుతుందో, ఇవాళ అదే 90-100 కోట్లు, సబ్జెక్టు కరెక్షన్, నా దగ్గర కరెక్ట్ డేటా లేదు, కానీ ఆ 100, 150 కోట్లు, 200 కోట్లు ఉన్న IT exports రాబోయే కాలంలో భారీగా పెరిగి హైదరాబాద్కి తలమానికంగా వైజాగ్ IT హబ్గా రూపాంతరం చెందుతుందంటే ఏమాత్రం సందేహం లేదు. అలాగే క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటింగ్తో అమరావతి ముఖ చిత్రాన్ని కూడా మార్చబోతుంది. అమరావతి కామా కానీ అనేది ఇంక లేదు. అమరావతి ఎట్టి పరిస్థితుల్లో ఈ 2-3 సంవత్సరాల్లో, రాబోయే 2-3 సంవత్సరాలు అమరావతి పట్టణం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ అమరావతి పట్టణం అజరామరం అవుతుంది. అమరావతి పట్టణాన్ని కామా అని ఫుల్ స్టాపే ఉంటుంది. 59,000 కోట్లతో వర్క్లు స్టార్ట్ అయినాయి. అలాగే పోలవరం కూడా వర్క్ ఫాస్ట్గా జరిగే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు చిన్న చిన్న వాటిని విమర్శించవచ్చు, కానీ కోడి ముందా గుడ్డు ముందా ఇది తర్కవాదన. ఇక అది కోడి ముందో గుడ్డు ముందో ఎప్పటికీ తెలియ పరిస్థితి లేదు. అలాంటి భాష వాడటం, అలాంటి వాళ్ళకి IT మంత్రి అవ్వడం కూడా చాలా బాధాకరం. గూగుల్ని welcome చేసేందుగా మాజీ IT మంత్రి గారికి, అమర్నాథ్ గారికి కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. You have to welcome Google, you have to show the మీరు మీ పార్టీ బ్యానర్ పెట్టుకోకుండా అయినా welcome to AP గూగుల్ని రమ్మని ఆహ్వానిస్తే ఈ రాష్ట్రానికి IT మంత్రిగా మీరు కొన్నాళ్ళు పనిచేసినందుకు మీకు కనీసం ప్రజల్లో మంచిది ఉంటుందని నేను భావిస్తున్నా. IT మంత్రిగా ఆ రోజుల్లో దామోదర్ రెడ్డి గారు, అలాంటి వాళ్ళు కూడా మొన్న కాలం చేసిన దామోదర్ రెడ్డి గారు తెలంగాణ సూర్య తుంగతుర్తి శాసనసభ్యుడు పనిచేసి ఆయన, వాళ్ళు కూడా ఐటీకి బాగానే చేశారు. కానీ మీ హయాంలో IT పరిశ్రమ ఏం తెచ్చారు? కాల్ సెంటర్లు కూడా తేలేకపోయారు మీరు. డేటా సెంటర్ల గురించి మాట్లాడతా, డేటా సెంటర్ ఏం చేస్తుందో తెలియకుండా మాట్లాడతా, డేటా సెంటర్ కాదు డెవలప్మెంట్ సెంటర్ తెమ్మని అడుగుతున్నారు. డెవలప్మెంట్ సెంటర్ రాదు అనేది మీకేమన్నా ఎవరైనా చెప్పారా? అంటే వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని ఆ రోజు మీరు మాట్లాడిన మాటలైతే మైక్రోసాఫ్ట్ను కూడా ఇలాగే వ్యతిరేకిస్తే మైక్రోసాఫ్ట్ కంపెనీ 20-25 ఉద్యోగాలు మాత్రమే ఇస్తుంది అని మీరు ఆ రోజు నిజాలని ఫిగర్స్ని తీసుకుని మాట్లాడితే ఇవాళ మైక్రోసాఫ్ట్ను కూడా ఆ రోజు వ్యతిరేకించేవాళ్ళు. కానీ ఇవాళ మైక్రోసాఫ్ట్ కంపెనీ 25,000 ఉద్యోగాలు ఇస్తుంది, 10,000 పైబడి హైదరాబాద్ క్యాంపస్లోనే ఉన్న పరిస్థితి. రాబోయే కాలంలో గూగుల్ అనేది డెఫినెట్గా గేమ్ చేంజ్ చేస్తుంది. నేను ఒక ఐటీఎన్గా చెప్తున్నా, రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, అలాగే 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్న లోకేష్ బాబు లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది. వైసీపీ వాళ్ళకి మీరు పెద్ద మనసు లేదు కాబట్టి మీరు తక్షణం గూగుల్ మీద విమర్శలు చేస్తే మీకు దేశ విదేశాల్లో కూడా బ్యాడే అవుతుంది తప్ప గుడ్డు రాదు. దయచేసి మీరు మానవతా దృక్పథంతో అన్న ఆలోచించి మీరేం మాట్లాడారో మీరు మాట్లాడి మీరు ప్రెస్సుల్లో మాట్లాడేదాన్ని మీరు చూసుకుని మాట్లాడితే బెటర్. ఏడబ్ల్యూఎస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏడబ్ల్యూఎస్ డేటా సెంటర్లో 4 బిలియన్లు పెడితే 43,000 ఉద్యోగాలు, 8 బిలియన్లు పెట్టిన మహారాష్ట్రలో 83,000 ఉద్యోగాలు వచ్చినట్టే ఇక్కడ 15 బిలియన్లు పెట్టినప్పుడు 1,50,000 నుంచి 1,90,000 మధ్యలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది ఇదేం రాకెట్ సైన్స్ కాదు. ఇది కూడా మీకు అర్థం చేసుకోతే మీ కర్మ తప్ప ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టం. మీకు అధికారం ఇస్తే 5 సంవత్సరాల పదవీ కాలంలో ఏ మాజీ ఆ రోజున మంత్రులుగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ గారిని ఇలా తిట్టడమే లక్ష్యంగా పనిచేసి ఇవాళ అదే మాజీ మంత్రులందరూ మళ్ళీ వచ్చి ఇట్లాగే మాట్లాడితే సభ్య సమాజం తలదించుకుంటుంది, సభ్య సమాజంలో మీ పార్టీ మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో గూగుల్ని welcome చేయాల్సిందిగా వైసీపీ నాయకులందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నా. మాజీ IT మంత్రి అయితే 100% welcome చేస్తాడని నమ్ముతున్నా. ఎందుకంటే ఇదేం కోళ్ళ ఫారము, ఒక బిల్డింగు, కోడో గుడ్డో ఏది ముందు ఇలాంటిది కాకుండా కేవలం ఇది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే డేటా సెంటర్ ఏ హబ్గా మీరు పరిగణించాల్సిందిగా మాజీ IT మంత్రి తెలియజేయాల్సి రావడం చాలా బాధాకరం. I think each and every person who are working in AP or Telangana, all over the globe from Telugu states, each and every one knows about what is data center and what is artificial intelligence hub and what is the benefit, A benefit ఏమవుతుంది రాష్ట్రానికి అనేది ఐటీలో పనిచేసే ప్రతి రీసెంట్గా ఒక ఎవరన్నా ఇంటర్న్షిప్ చేసే IT ఎంప్లాయీకైనా లేదు కొత్తగా జాబ్ ఆఫర్ వచ్చిన ఎంప్లాయీకైనా తెలిసే నిజం. దయచేసి వైసీపీ పార్టీలో ఎవరైనా IT అనుభవం ఉన్నా, ఐటీఎన్గా ఉన్నా, లేదా IT ఉద్యోగం చేసినా, IT knowledge ఉన్నాళ్ళు ఉన్నా, ఎక్సెప్ట్ ఇంక్లూడింగ్ ఎవరితో అయినా బహిరంగ చర్చకు నేను సిద్ధం. Thank you.
Sir, YCP వాళ్ళు కొంతమంది ఏమో సెంటర్ రావడానికి మేము కూడా కారణం అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో అసలు
కాదండి, అసలు మీరు మాట్లాడే క్వశ్చన్లోనే రవిచంద్ గారు మేమే కారణం అన్నాళ్ళు అని క్లెయిమ్ చేసుకోవాలంటే అది మంచిదేనా చెడేనా? వాళ్ళ క్వశ్చన్లోనే కన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది.
అంటే ఓన్ చేసుకుందాం అనుకుంటున్నారా?
ఓన్ చేసుకునే వాళ్ళు ఇట్లా మాట్లాడతారని నేను భావించట్లా. ఈ రాష్ట్ర బడ్జెట్ 3,22,000 కోట్లు అయితే, సో 5 సంవత్సరాల మీద 16 లక్షల కోట్లు బడ్జెట్ అయితే 1,32,000 కోట్లు 5 సంవత్సరాల్లో పంచవర్ష ప్రణాళిక లెక్కలో చూసుకున్నా, బడ్జెట్ లెక్కలో చూసుకున్నా 25,000 కోట్లు దాదాపు ప్రతి సంవత్సరం ఇన్వెస్ట్మెంట్ వచ్చే పరిస్థితి. దాదాపు ఒక క్వార్టర్లో 28 బిలియన్ ప్రాఫిట్లో ఉన్న కంపెనీ ప్రపంచంలో 4వ ఎక్కువ లాభాలు వచ్చే కంపెనీలో ఈ మధ్య ఎన్విడియాని కూడా దాటిన పరిస్థితి గూగుల్. ఆ రోజు మైక్రోసాఫ్ట్ తెచ్చినప్పుడు ఇంతకుముందు చెప్పే మీరు లేరు అప్పుడు. గూగుల్ మైక్రోసాఫ్ట్ పెట్టినప్పుడు 20-25 ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజు మైక్రోసాఫ్ట్ వ్యతిరేకితే ఏమయ్యేది? వాళ్ళు 25,000 ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. AWS data సెంటర్లో జాబులు వచ్చే పరిస్థితి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం అవట్లేదు. అందుకే నేను ప్రెస్ మీట్ పెడతాకు వచ్చా. I worked in IT, since I do have the experience of more than 30 years in IT industry. That is the reason I came to press meet today, and I'm thankful to beloved leader Nara Lokesh garu to bring like గూగుల్ని తెచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసి ఆయన చేసిన పనికి, అలాగే దీని brand image, CBN brand image వల్లే ఇక్కడికి వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా, అలాగే కేంద్రం నుంచి మద్దతు ఇచ్చి ఇది రావడానికి సహకరించి, అన్ని రాష్ట్రాలు మాకు రాలేదని వాళ్ళు ఏడుస్తుంటే ఇక్కడ వచ్చినందుకు వైసీపీ వాళ్ళు ఏడుస్తూ మాత్రం తీవ్రంగా ఖండించాల్సిన అంశం. ఇంకా ఉన్నాయా అన్న?
సార్, అంటే ఇక్కడ మీరు చెప్పేది పెట్టుబడులు వస్తున్నాయి, అది వస్తాయి, కానీ దాన్ని డైవర్ట్ చేయడానికి కొన్ని కుట్రలు అనేవి జరుగుతున్నాయి. అంటే కల్తీ లిక్కర్ కానీ, లేకపోతే పీపీపీ మోడ్లో కాలేజీలు విధానం కానీ, వీటిని ఓవర్కమ్ చేయడంలో ఏమైనా వెనకబడుతున్నారు?
కాదు కృష్ణ గారు, బేసికల్లీ మీడియా కూడా దయచేసి మీరు గూగుల్ డేటా సెంటర్ AI hub వచ్చింది, $15 బిలియన్ పెట్టుబడి వచ్చింది, దేశంలో ఫస్ట్ FDI వచ్చింది. దీన్ని ప్రసారం చేసే టైంలో ఈ చిన్న చిన్న వాటిని, ఇసుకని ఇలాంటి వాటిని మనం మాట్లాడకపోతే కొన్నాళ్ళు బెటర్
మీడియా ఉంది.
ఉంది. ఏం చేస్తాం, అది రాష్ట్ర దౌర్భాగ్యం. ఈ రాష్ట్రంలో గూగుల్ని కూడా వ్యతిరేకిస్తున్నారంటే ఇంకా మీరు మిగతా అంశాల మీద స్పందించాలని అడగటం కూడా న్యాయం కాదని నేను భావిస్తున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే దేశంలో FDIలు ఓపెన్ చేస్తే రాణిస్తానికి రూల్ పొజిషన్ తీసుకున్న తర్వాత హయ్యెస్ట్ పెట్టుబడి ఇప్పుడు వస్తే దాన్ని విమర్శిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సుస్పష్టంగా ఆయన వైఖరి గూగుల్ మీద తెలియాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కల్తీ మద్యమని ఇలాంటివి మాట్లాడి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చి ఈ రాష్ట్ర దశ దిశ మార్చి ఇవాళ హైదరాబాద్ పట్టణంలో 10,50,000 మంది IT ఉద్యోగులు పనిచేస్తున్నారంటే సబ్సిక్వెంట్గా యాన్సరీ యూనిట్స్లో కానీ పరోక్షంగా ఉపాధి కానీ ఇంకో 6-7 లక్షల మందికి 17-18 లక్షల మంది హైదరాబాద్ నగరంలో IT మీద బతుకుతున్నారనేది గణాంకాలు చెప్పే నిజాలు. వీళ్ళు ఎంతసేపు గూగుల్ వద్దు, ఇందాక మీరు రాకముందు చెప్పారు డేటా సెంటర్లు అనేవి రిచ్ ప్లేస్లో ఇదే విండ్ పవర్ కాదు. వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ అమెరికాలో హైవే మీద ట్రావెల్ చేస్తుంటే బాగా కంట్రీ సైడ్ విండ్ పవర్ కనపడుతుంటాయి, ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. అదే అట్లాంటి ప్లేసులో డేటా సెంటర్ పెట్టాలనే భ్రమలో వీళ్ళు ఉన్నట్టున్నారు. వీళ్ళు కనీసం గూగుల్ గురించి విలేకరులు మీకు కూడా ఏ ఇన్ఫర్మేషన్ అయినా గూగులే చేస్తారు. మీరు చెప్పండి, గూగుల్ రావటం హర్షణీయమా కాదా? వాళ్ళు గూగుల్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు దీని గురించి. కనీసం వైసీపీ నాయకులందరూ గూగుల్లో సెర్చ్ చేస్తే సెర్చ్ ఇంజిన్ మీకు రిజల్ట్ ఇస్తుంది, దాన్ని బట్టి మాట్లాడండి. ఈ పిచ్చివాదన కట్టిపెట్టండి. డైవర్షన్ పాలిటిక్స్ చేయటం ప్రజలు గమనిస్తారు. రాబోయే కాలంలో డబ్బులు వన్ ఫేజ్లోనే కంప్లీట్ అవుతుంది, 5 yearsలో ఈ ప్రాజెక్టు మొత్తం అవుతుంది. ఈలోపు నిర్మాణం రంగంలో ఉన్నప్పుడే వేలాది మంది ఇంజనీర్లకి బోల్డంత మందికి ఉద్యోగోపాధి అవకాశాలు వస్తాయి. ఇందాక అవన్నీ చెప్పి మళ్ళీ రిపీట్ చేయటం నా అభిమతం కాదు, కానీ ఇది వైసీపీ నాయకులు కూడా అలా వాళ్ళు 11 మంది శాసనసభ్యులు ఉన్నారు, మొన్న ఎన్నికలకి వెళ్తారని రాశారు ఎక్కడో. ఎన్నికలకి.